గ్రామీణ ప్రాంత క్రీడాకారుల ప్రతిభను వెలికి తీయడంలో మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు ఎంతో దోహదపడతాయని కొండపాక గ్రామ సర్పంచ్ మంచాల నవీన శ్రీనివాస్ గౌడ్, మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ మల్లికార్జున రెడ్డి తెలిపారు. గ్రామ స్థాయిలో గెలుపొందిన క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మండల స్థాయిలో ఈ క్రీడలను నిర్వహిస్తున్నామని వారు పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలను అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొండపాక గ్రామ సర్పంచ్ మంచాల నవీన శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడలను ప్రారంభించారు. ఈ మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలకు ఎంపీడీఓ వెంకటేశ్వర్లు చైర్మన్గా, తహసీల్దార్, ఎంఈఓలు కన్వీనర్గా వ్యవహరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని నాలుగు క్లస్టర్ల నుంచి ఆన్లైన్ నమోదు ద్వారా మొత్తం పన్నెండు జట్లు ఈ పోటీలో పాల్గొన్నట్లు వెల్లడించారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను చాటాలని సూచించారు. అలాగే జిల్లా, రాష్ట్ర స్థాయిలో కొండపాక మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
ఈరోజు కొండపాక మండలంలో సీఎం కప్ ఆటల పోటీలు నిర్వహించబడుతున్నాయి. అందులో ముఖ్యంగా మన గ్రామ పంచాయతీ పరిధిలో గల అందరూ పిల్లలు ఈ ఆటలకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఈరోజు ఆటలు ఆడుతున్నారు అందరూ. అట్లాగే మన మండల స్థాయి పేరు నిలబెట్టాలి కాబట్టి మండల స్థాయిలో గెలిచి డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి, స్టేట్ స్థాయి గెలవాలని కోరుతున్నాను. Thank you.
CM cup పరిధిలో గ్రామ పంచాయతీ లెవెల్లో ముగిసిన తర్వాత మనకి మండల స్థాయిలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో అందరూ వాళ్ళ ప్రతిభను చాటి చాటాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. క్రీడాకారులందరికీ నా తరపున అందరికీ ఆల్ the best. అందరూ దీన్ని స్పోర్టివ్గా తీసుకోవాలని, ఇందులో గెలుపులు ఓటములు అనేవి సహజం. అందుకే ఆడి మన కొండపాక మండలం పేరు నిలబెట్టాలని కోరుకుంటున్నాను.